కాంగ్రెస్ నాయకులు బీసీ డిక్లరేషన్లో రిజర్వేషన్లతో పాటు సంవత్సరానికి ఇరవై వేల కోట్లలాగా ఐదు సంవత్సరాలకు ఒక లక్ష కోట్లు బీసీ సబ్ ప్లాన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాజకీయాల్లో ఉద్యోగాల్లో ఉపాధిలో ప్రభుత్వ కాంట్రాక్ట్లో కూడా ఇస్తామని అంటున్నారు రిజర్వేషన్లు తప్పించి మిగతావన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేతుల్లో ఉన్నాయి అవి చేయకుండా బీసీలను మోసం చేస్తున్నారు ఇప్పటి వరకు రెండు బడ్జెట్లు పెట్టారు కానీ పదివేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు కాంగ్రెస్ నాయకులు ముందు వారి చేతుల్లో జరిగే హామీలను అమలు చేయండి అప్పుడు బీసీలు నమ్ముతారని కేటీఆర్ అన్నారు శాతం రిజర్వేషన్లు అని డ్రామా చేస్తా ఉన్నారు నేను కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను మీరు బీసీ డిక్లరేషన్ లో ఒక రిజర్వేషన్ల మాటను ఇవ్వలేదు మీరు ఏమేమి మాటలు చెప్పినారు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తామన్నారు ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ బీసీలకు ఇస్తామన్నారు బీసీ సబ్ప్లాన్ పెడతామన్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయాల్లోనే కాదు ఉద్యోగాల్లో ఉపాధిలో ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కూడా ఇస్తామన్నారు నేను ముఖ్యమంత్రి గారు నడుగుతున్నా ప్రభుత్వాన్ని అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా మీ చేతుల్లో ఉన్నాయేమో చేస్తలేరు మీ చేతుల్లో బీసీ ప్లాన్ ఉన్నది చేయండి మీ చేతుల్లో బీసీలకు లక్ష కోట్ల బడ్జెట్ ఇచ్చే అవకాశం ఉంది చేయండి రెండు బడ్జెట్లు పెట్టారు ఒక్కొక్క బడ్జెట్ లో ఇరవై వేల కోట్లు అన్నారు రెండు బడ్జెట్లు కలిపి కూడా ఇరవై వేల కోట్లు పెట్టలేదు అందులో ఖర్చు అయితే పదివేల వేల కోట్లు కూడా దాటం లేదు అందుకే మరి ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని కోరేది మీ చేతుల్లో ఉన్న పనులు ముందు చేయండి అట్లయితేనే బీసీలు నమ్ముతారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ ఒక్క ప్రభుత్వ కాంట్రాక్ట్ లేనని ఇప్పటి వరకు ఈ రెండేళ్లలో ఇచ్చినారా ఇవ్వలేదు ఎంబీసీ మంత్రిత్వ శాఖ పెడతామన్నారు ఎందుకు పెట్టలేదు బీసీ సప్లాన్ ఎందుకు పెట్టలేదు ఏ కారణం చేత నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యలో ఉద్యోగాల్లో మీరు ఇస్తలేరు కేవలం రాజకీయాలే కాదు కదా రాజకీయాల్లో నలభై రెండు శాతం వాటా వస్తే మరి డెఫినెట్గా రాజకీయ నాయకులకు లాభం అవుతుంది కానీ బీసీ జాతికి లాభం కావాలంటే బీసీలో ఉండే నిజంగా పేదవారికి లాభం కావాలంటే నలభై రెండు శాతం కాంట్రాక్ట్లు ఇవ్వండి నలభై రెండు శాతం విద్యలో అవకాశాలు ఇవ్వండి నలభై రెండు శాతం ఉపాధిలో అవకాశాలు ఇవ్వండి అట్లాగే ఇరవై వేల కోట్ల బడ్జెట్ మీరు చెప్పినట్టు పెట్టండి బీసీ సబ్ ప్లాన్ పెట్టండి అప్పుడు నమ్ముతారు మిమ్మల్ని తప్ప ఇక్కడ ఢిల్లీకి వచ్చి డ్రామా చేసి నాలుగు ఓట్ల కోసం నాలుగు డైలాగులు కొట్టి ఆఖరికి ఇక్కడ ఎవరు ఇంకెవరు అడ్డం పడుతున్నారని ఊహాజనితమైన శత్రువులను చూపెట్టి తప్పించుకుంటే కుదరదు ముమ్మాటికి మీ దొంగతనాన్ని మీ దొంగ నాటకాన్ని మొత్తం రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్తారని నా విషయం